అందరికీ నమస్కారం. Welcome to our channel Tanvi Techs. Friends, ఇప్పటి వరకు చాలామంది హీరోలు ఏదైనా విపత్తు సంభవించినప్పుడు దానం ఇస్తే మా హీరో అంతిచ్చాడు ఇంత ఇచ్చాడు అని చెప్పుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా మీరు ఇక ఆపేయండి చాలు అని చెప్పి సొంత అభిమానులే ఆయనకి చెప్తున్నారు. సో వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఆయన ఎవరు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Welcome to our channel Tanvi Techs. Friends, Pawan Kalyan గారి గురించి వ్యక్తిగతంగా నాకు చాలా ఎంతో ఇష్టమైన వ్యక్తి. సినిమాల పరంగా కన్నా కూడా వ్యక్తిపరంగా వ్యక్తిగతంగా ఆయన అంటే నాకు చాలా అభిమానం అనేది ఉంది. సో ఆయన గురించి ఆయన అభిమానులు ఎందుకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అనేది అయితే వీడియోలో మాట్లాడుతున్నాం. మామూలుగా చూసుకున్నట్లయితే ఆయనకున్న దయాగుణం సపరేట్గా చెప్పక్కర్లేదు. ఎటువంటి విపత్తు సంభవించినా సరే ముందు తనుండి డొనేషన్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో చాలా వరకు అలా డొనేషన్స్ చాలా వాటికి ఇచ్చారు. ఖమ్మంలో మదర్ తెరేసా ఆశ్రమం కానివ్వండి, లేదా విపత్తులు సంభవించినప్పుడు కానివ్వండి, హుదూద్ తుఫాను అప్పుడు కానివ్వండి, ఏదో ఒక విషయంలో వరదలు వచ్చినప్పుడు కానివ్వండి, ఎటువంటి విపత్తు వచ్చినా సరే ఫస్ట్ ఆయన కంపల్సరీ సాయం అనేది అయితే చేస్తుంటారు ప్రభుత్వాలకి. కాకపోతే ఫర్ the first time అనుకుంటే నాకు తెలిసి, అంటే నాకున్న సమాచారం ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారం, ప్రభుత్వంలో ఉండి కూడా సొంత డబ్బుని అంటే ఎక్కువ అమౌంట్ని ఇవ్వడం అనేది నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. మామూలుగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, సినిమాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ సాయం చేస్తారు. కాకపోతే ఇంత ఎక్కువ మొత్తంలో సాయం చేయడం అనేది చాలా నిజంగా వారి అభిమానులు కానివ్వండి, వారి కింద పనిచేసే వాళ్ళు కానివ్వండి, సపోర్టర్స్ ఎవరైనా కానివ్వండి, చాలా గర్వించదగ్గ విషయం. కాకపోతే ఇక్కడ ఇబ్బంది ఏమవుతుందంటే, పవన్ కళ్యాణ్ గారు సంపాదన ఎంత, ఆయన ఇచ్చే విరాళాలు ఎంత, ఈ చూసుకున్నట్లయితే పెద్ద బ్యాలెన్సింగ్ ఏముండదంటే ఆయనకి సేవ్ చేసుకున్నది పెద్దగా కనిపించదు మన ఎవరికి కూడా. ఆయన దగ్గర ఉన్నదంతా కూడా వచ్చిందంతా కూడా ఇచ్చేస్తూనే ఉంటాడు. సో అది ఫ్యాన్స్కి కొంచెం కలవరం అనేది అయితే కలిగించింది అనేది చెప్పుకోవచ్చు. ట్విట్టర్లో చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారికి ఆయన నెక్స్ట్ ఏమైపోతారు, ఎందుకంటే ఆయన ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ ధనాన్ని ఆయన వినియోగించి మామూలుగా చేయొచ్చు. కాకపోతే ఆయన ముందుకు వచ్చి ఆయన సొంత డబ్బుని, ఇక్కడ పార్టీ డబ్బుని కూడా కాదు, సొంత డబ్బుని ఫస్ట్ కోటి రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, అలాగే కోటి రూపాయలు తెలంగాణ గవర్నమెంట్కి విరాళంగా ఇచ్చి, తర్వాత మళ్ళీ నాలుగు వందల పంచాయతీలకి దాదాపుగా ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు, అంటే దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలని విరాళంగా ప్రకటించడం అనేది, అంటే టోటల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి వచ్చిన తుఫాన్లు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన తుఫాను కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన వరదలకి దాదాపుగా ఆయన ఆరు కోట్ల రూపాయలను విరాళంగా ప్రకటించడం అనేది అయితే నిజంగా అందరూ కూడా గర్వించదగ్గ విషయమే. కాకపోతే ఆయన ఉన్న డబ్బునంతా కూడా దానం కింద ప్రకటించేస్తుంటే తను ఏమైపోతాడో అనే ఆందోళన అయితే అభిమానుల్లో నెలకొంది. సో మీరు ఏమనుకుంటున్నారు ఈ విషయం మీద కింద కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching. అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.